అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Dr.Swarna's Lifeline. ఈరోజు వీడియో అద్భుత రహస్యం. అదేంటంటే యుగ యుగాల నాటి ఒక సీక్రెట్, అది బట్ట బయలైపోయింది ఈ రోజు కాలంలో. అదేంటంటే పూర్వకాలంలో అంటే క్రీస్తు పూర్వము క్రీస్తు శకము కూడా ఆధ్యాత్మికత విషయంలో ప్రజలందరూ కూడా ఒక మత పెద్దని కానీ, మత గురువుని కానీ, ఒక సాధువుని కానీ, ఒక స్క్రిప్ట్ చెప్పేవారిని కానీ ఆశ్రయించేవారు. అంటే వాళ్ళకి ఏ సమస్య వచ్చినా వాళ్ళ దగ్గర పరుగు పెట్టుకుంటూ వెళ్ళేవారు. అంటే వాళ్ళ బ్రెయిన్ ఏం పనిచేయదనమాట. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి, ఈ వ్యక్తి దగ్గర శక్తి ఉంది, ఇతను ఏమన్నా చెప్పగలడు అని వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇది సంవత్సరాలు సంవత్సరాలు జరిగింది, యుగ యుగాలు నడిచింది. అయితే ఇప్పుడు 19th century starting వచ్చేసరికి ఆ ప్రజల్లో ఒకలాంటి, మీలో ఒక శక్తి ఉంది, మీరే మనమే గొప్పవారము, మనం కూడా గొప్పవారమే అని తెలుసుకోవడం జరిగింది. ఈ పూర్వకాలంలో ఏం జరిగింది, వాళ్ళు వాళ్ళ యొక్క మనుషుల్ని ఈ శక్తి కనుక చెప్తే, అమ్మ ప్రజలారా మీ దగ్గర ఒక శక్తి ఉంది, నా దగ్గర ఎంత ఉందో మీ దగ్గర అంతే ఉంది, మీరు ఉపయోగించుకోండి, మీరు అలా చేస్తే, మీరు అలా సాధన చేస్తే మీరు మాకులాగానే ఉంటారన్న విషయాన్ని ఒక సీక్రెట్ ని దాచేయడం జరిగింది. ఎవ్వరికీ చెప్పలేదు. ఆఖరికి 19th century కాడికి వచ్చేసరికి ఒక చాలా మంది ఆధ్యాత్మికత వ్యక్తులు అయితేనేంటి, సైంటిస్టులు అయితేనేంటి, చాలా మంది ఏంటి వాళ్ళ దగ్గరే ఏంటి, వాళ్ళ దగ్గర ఉన్నది ఏంటి, మన దగ్గర లేనిది ఏంటి, మనమందరం వాళ్ళ దగ్గరికి ఎందుకు పరుగు పెట్టాలి అని ఆలోచిస్తే మనుషులందరిలోనూ దైవశక్తి ఉంది, మానవ జీవన కోటి అంతా దివ్యత్వంతో నిండి ఉంది, భగవంతుడు అందరిలోనూ ఉన్నాడు, కానీ సాధన లోపము, ఆ నాలెడ్జ్ లోపం అని తెలుసుకుని ఆ నాలెడ్జ్ని అందరూ కూడా చెప్పడం జరిగింది. ఈ విషయానికి వచ్చేసరికి స్వామి వివేకానంద అయ్యి ఉండొచ్చు, తర్వాత గౌతమ బుద్ధుడు, ఇంకా చాలా మంది కూడా. ఒక గౌతమ బుద్ధుడి దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. ఏమని అంటే, నా కూతురు చావు బ్రతుకుల్లో ఉంది, డాక్టర్స్ అయితే ఇంక చనిపోతారని చెప్పింది, ఒక గంట 2 గంటలో పోవచ్చు అన్న స్థితి వచ్చింది, మీరు వస్తే నా కూతుర్ని మీరు బ్రతికించవచ్చు అని చెప్తే గౌతమ బుద్ధుడు అంటాడు, అమ్మా నాలో ఉన్న శక్తి నీలో ఉంది, నువ్వేం చేస్తావంటే నీ కూతురు నువ్వు లేపుకోవచ్చు, నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి అంటే, నో నో నో, నా దగ్గర ఆ శక్తి లేదు, మీరే రావాలి అంటే నేను రానమ్మా, నువ్వు వెళ్ళంటే వెళ్ళలా. అప్పుడు ఆయన ఏం చెప్పారు, సరే నీ కూతురు బాగుపడిపోయింది, నీ కూతురు ఇప్పుడు లేస్తుంది, నువ్వు వెళ్ళి లే, నువ్వు లే, నువ్వు లే, నువ్వు బాగున్నావు, నీ ఆరోగ్యం బాగుంది, నువ్వు లే, నువ్వు చాలా బాగున్నావు, నువ్వు లేచావు లేచావు నువ్వు గట్టిగా నీ కూతురు లేచే వరకు నువ్వు అలా అరుస్తా ఉండని చెప్పి పంపిస్తాడు. ఆమె వెళ్తాది. ఆమె దారులంటే వెళ్ళేటప్పుడు ఏం ఆలోచించింది, గౌతమ్ బుద్ధుడు నా కూతురు లేస్తాడు అని చెప్పారు, నా కూతురు తప్పనిసరిగా లేస్తది అన్న థాట్తో వెళ్ళింది. తను వెళ్ళి గౌతమ్ బుద్ధుడు చెప్పినట్టే చేసింది. అప్పుడు చెప్తే తన కూతురు లేచింది. ఆమె ఏమనుకుంది, గౌతమ బుద్ధుడు చెప్పారు కాబట్టి నా కూతురు లేచిందని ఆమె అనుకుంది. గౌతమ బుద్ధుడు ఏమనుకున్నారు, తన ఉద్దేశం ఏంటి, నాలో ఉన్న శక్తి మొత్తం భూ ప్రజలందరి మీద ఉంది, వాళ్ళందరూ నాకులాగానే ఉండి నాకులాగానే తపస్సు చేసి, తపస్సు అంటే చెట్టు కింద కాదు, వాళ్ళ ఇంట్లో కూర్చుని ధ్యానము వాళ్ళ యొక్క అన్నారు శక్తిని తెలుసుకోవాలని ఆయనది ఆకాంక్ష, అది ఆయన ప్రబోధ లక్షణం కూడా అదే. కానీ అలా చేయలేదు. కానీ అందరూ ఏం చేశారు, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతున్నారు. ఇప్పుడు కూడా అంతే, ఏదైనా సమస్య వచ్చింది అనుకోండి, ఎవరి దగ్గరికి వెళ్దామా, ఎవరు చెప్తారు నా యొక్క ఇది ఎవరు చెప్తారు, భవిష్యత్తు ఎవరు చెప్తారు, ఈ జరగబోయేది ఎవరు చెప్తారు, నేను ఆపదలో ఉన్నాను ఎవరు చెప్తారు, ఈ ఆపదల నుంచి నేను రిలీజ్ అవుతున్నాను ఎవరు చెప్తారు అని ఎవరో వెతుక్కుంటా వెళ్తా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు, చెప్తారు. తప్పు వాళ్ళది కాదు, మనము ఆశ్రయించడం అంటే వాళ్ళలో ఉన్న శక్తి మనలో ఉందని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనము కూడా ఆధ్యాత్మికత కలిగినటువంటి ప్రాణాలమే, మనం కూడా సాధన చేసి మనం కూడా మీకు నచ్చిన, మీరు పూజించి మీరు ప్రేమించి మీరు ఆరాధించే దైవం మీలోనే ఉన్నాడు. యాక్చువల్గా నాకు డౌట్ అండి, ఇప్పుడు మనం ప్రేయర్ చేసుకుంటాం, పూజ చేసుకుంటాం, నమాజ్ చేసుకుంటాం, ఎవరి భక్తుల్లో వాళ్ళు ఉంటారు, ఎవరి విశ్వాసంలో వాళ్ళు ఉంటారు. మరి మనం అనుకున్నది జరగకపోతే మన భక్తి విశ్వాసాలు ఏమైపోయినట్టు అంటే కొంచెం స్లోగా ఉన్నట్టు, ఆ పవర్ లేనట్టే కదా అర్థం. మరి ఆ పవర్ కంప్లీట్ గా మనం ఉపయోగించుకున్నట్లయితే వాళ్ళు చెప్పే వాళ్ళకి ఎలాగవుతుందో మనకి ఎలాగవుతుంది కదా. ఆ రహస్యాన్ని ఇప్పుడు మన బట్టబయలైంది కాబట్టి మనం ఏం చేయాలి, మనము కూడా శక్తి గల ప్రాణులమే, మనము కూడా దివ్యత్వము కలిగినటువంటి వారమే. మనలో ఒక దైవ శక్తి ఉంది. దేవుడు మనల్ని నిర్మించేటప్పుడు ఒక శక్తి మనలో పెట్టాడు. అది మన శరీర అంతరంగాల్లో ప్రతి పార్ట్లో ఎముక, మాంసము, మూలుగు, కణము, కణజాలము, మొత్తం మన బాడీ అంతా కూడా ఒక శక్తివంతమైంది. మనం ఏ పార్ట్ సరిగా లేకపోతే ఆ పార్టే బాగు చేసుకోవచ్చు. ఇలా చాలా మనం టీవీలు చూస్తూ ఉంటాం, వాట్సాప్లు చూస్తూ ఉంటాం, పేపర్స్లో చూస్తూ ఉంటాం, అన్ని చూస్తాం. మనల్ని మనం తగ్గించుకోగల శక్తి మన దగ్గర ఉండాలి. ఆ స్థితికి మనం వెళ్ళాలి, ఆ సాధన మనం చేసుకోవాలి. ఏనాడైతే ఆ సాధన మనం చేసుకున్నామో మనం అందరం కూడా చాలా హ్యాపీగా ఉంటాం. వేరే వాళ్ళని ఆశ్రయించవలసిన అవసరం లేదు. ఒకరినొకరు మాట్లాడుకోవచ్చు, సహవాస సాంగత్యం కూడా ఉండొచ్చు. కానీ మనము కూడా శక్తి గలవంతు వాళ్ళమే. మానవ నిర్మాణం ఒక ఇంద్రజాలము, ఒక అద్భుతం అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన రోజు వాడే మొబైల్ ఉంది, అది 32 GB 60 GB ఉందా? మీ మొబైల్ జీబీ ఎంత ఉంది? బాగుందా? అయితే స్టోరేజ్ బాగున్నట్టే అనుకుంటాం. కానీ మానవుని మన యొక్క బ్రెయిన్లో ఉన్నటువంటి పవర్ అంటే ఎంత తెలుసా? 2.5 గిగాబైట్స్, 2.5 మిలియన్ల గిగాబైట్ ఉంది. అంటే ఎంత ఉందో అంత శక్తి మనలో ఉంది. మనకు తెలుసా విషయం. పిచ్చాపాట, సోది, ఇంకేదన్నా అయితే మనం చాలా వచ్చేస్తుంటాయి. చిన్నప్పుడు అలా ఉంది కదా, ఇలా ఉంది కదా, అన్ని జ్ఞాపకం వస్తాయి. కానీ మన జీవితానికి ఉపయోగపడే ఒక్క పాయింట్ కూడా మనం ఉపయోగించుకోం. మనం ఒక శక్తివంతులము, మనం ఒక ఇంద్రజాలికులము, మనం ఏమైనా చేయొచ్చు. మనలో ఉన్న God what can do for you, నీకోసం ఏమైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నా సరే మనం ఏం చేస్తాం, దాన్ని మనం ఉపయోగించుకోం. చెత్త విషయాలు, ఎవడైనా బాగుపడితే వాళ్ళ వైపుకి వెళ్ళడాలు, థమ్స్అప్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు కదా, వాళ్ళు థమ్స్అప్ తాగినట్లు పోజు కొడితే వాళ్ళకి డబ్బులు వస్తాయి, మనం తాగితే జబ్బులు వస్తాయి. అలాగే ఏదైనా వాళ్ళ కోసం వాళ్ళ కోసం వాళ్ళ కోసం ఇంతవరకు మనం ఎవరో బాగుపడతారు అంటానికి మన యొక్క గిగాబైట్ మనం వాడాము. ఇప్పుడు మన జీవితానికి ఉపయోగపడే ఆరోగ్యమా, ఆనందమా, అందమా, ఐశ్వర్యమా, డబ్బా, సంపద, ఏదైనా చిరునవ్వా, ఆనందమా, ఏదైనా సరే మన చేతిలో ఉంది. సో ఉపయోగించుకుందాం. Thank you so much. Thank you. తప్పనిసరిగా నా వీడియోలు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుసుకుందాం. Thank you so much all of you. Good luck. నమస్తే. జై హింద్.